ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ అష్టమి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:34 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 381. ఈరోజు 381వ రోజు 381వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు గానం చేసిన శ్రీ తాళపాక అన్నమాచార్యుల వారి సంకీర్తనను ఈరోజు పాడుకుని ఆనందిద్దాం. బృందావని మాయామాళవ గౌళ ద్విరాగ మాలిక. ఇప్పుడు ఈ పాటను పాడుకుందాం. మిశ్రచాపు తాళం. ఈ పాట నిడివి 5 నిమిషాల 50 సెకండ్లుంది. నేను ఈ పాటను పాడటానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెల్చి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెల్చి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెల్చి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు.
కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. కొలుతురు మిము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. తలుతురు మిము శైవులు తగిన భక్తులును శివుడనుచు, తలుతురు మిము శైవులు తగిన భక్తులును శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులాది భైరవుడనుచు, అలరి పొగడుదురు కాపాలికులాది భైరవుడనుచు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెల్చి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. సరినెన్నుదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచును. దర్శనములు మిము నానా విధులను తలపుల గొలుతురు భజింతురు. సరినెన్నుదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలువుల కొలదురు భజింతురు. సిరుల మిమునే అల్పబుద్ధి తలచిన వారికి అల్పం బగుదు. దరిమల మిమునే ఘనమని దలచిన ఘనబుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరత లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరిబాధు బావుల ఆ జలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని, శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. ఈవలనే నీ శరణెనదను ఇది ఏ పరతత్వము నాకు. ఈవలనే నీ శరణనెదను ఇది ఏ పరతత్వము నాకు. ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. అంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు, అంత మాత్రమే నీవు, అంత మాత్రమే నీవు. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.